Aam Aadmi Party అధినేత కేజ్రీవాల్ ఆరంభంలో ఇతడు చాలా నికార్సైన మనిషిలాగానే కనబడ్డాడు. కానీ ఇప్పుడు అవినీతి మరకను అంటించుకున్నాడు. ఒకసారి కేజ్రీవాల్ తాలూకు ప్రస్థానం మనం చూసుకుంటే ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఉంటాయి. ఎటువంటి మనిషి ఈరోజు ఏ పరిస్థితికి చేరాడు, జనం కూడా ఎవరినిక నమ్మాలి అనేలాగా ఉంటుంది. ఒకసారిగా కేజ్రీవాల్ ప్రస్తావన ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఏంటి ఆ కథాకమం ఇష్యూ ఒకసారి చూద్దాం. ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నటువంటి Kejriwal Indian revenue service IRS అధికారిగా పనిచేశారు. 2002లో కేజ్రీవాల్ ఐఆర్ఎస్కు వీడ్కోలు పలికి సామాజిక కార్యకర్తగా ఢిల్లీ వీధుల్లోకి వచ్చారు. ఇక్కడే కేజ్రీవాల్ పరివర్తన్ పేరుతో ప్రభుత్వేతర సంస్థను స్థాపించారు. కొందరు స్నేహితులతో కలిసి అక్కడ క్షేత్రస్థాయి మార్పులు తీసుకురావాలని భావించారు. కేజ్రీవాల్ తర్వాత చాలా ఏళ్ల వరకు ఢిల్లీలోని సుందర్ నగర్లో సమస్యలపై పనిచేస్తూ వచ్చారు. సమాచార హక్కు కోసం జరుగుతున్న ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర పోషించారు. సుందర్ నగర్లో ప్రజల సమస్యను తెలుసుకోవడానికి ఆయన అక్కడే ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉండేవారు. అక్కడి ప్రజల ప్రాథమిక అవసరాలు తెలుసుకున్నారు. వాటిని ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు. కేజ్రీవాల్కు 2006లో ఎమర్జింగ్ లీడర్షిప్ విభాగంలో రామన్ మెగసెసే అవార్డు కూడా దక్కింది. దీంతో ఆయన దేశవ్యాప్తంగా ఒక్కసారిగా పేరు సంపాదించుకున్నాడు. 2010లో ఢిల్లీలో జరిగినటువంటి కామన్వెల్త్ క్రీడల నిర్వహణలో చోటు చేసుకున్న అవినీతిపై ప్రజల్లో ఆగ్రహం పెరిగింది. అప్పటికే యూపీఏ హయాంలో ఉన్నటువంటి అనేక రకాల స్కామ్ల విషయంలో ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్నారు. ఆ సమయంలో ఇండియా అగైనిస్ట్ కరప్షన్ అనే ఉద్యమాన్ని సోషల్ మీడియాలో ఊపందుకుంది. కేజ్రీవాల్ దాన్ని ముందుండి నడిపించారు. ఇక 2011 ఏప్రిల్లో గాంధేయవాది, సమాజ సేవకుడిగా పేరుగాంచినటువంటి అన్నా హజారే ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర అవినీతికి వ్యతిరేకంగా జన్ లోక్పాల్ డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగినప్పుడు ఆ వేదిక పైన అన్నా వెనుక కేజ్రీవాల్ కనిపించారు. 2011 ఆగస్టులో ఢిల్లీ రామ్లీలా మైదాన్లో అన్నా హజారే జన్ లోక్పాల్ కోసం పెద్ద ఉద్యమమే చేశారు. తర్వాత కేజ్రీవాల్ ఢిల్లీలోని వివిధ ప్రాంతాల్లో పెద్ద సభలు నిర్వహించడం ప్రారంభించారు. వేదికపైకి రాగానే ఆయన నేతలపై విరుచుకుపడేవారు, వారి అవినీతి చిట్టాలు విప్పేవారు. దాంతో కేజ్రీవాల్ ఒక యాంగ్రీ యంగ్ మెన్ అనే ఒక ఇమేజ్ను కూడా సంపాదించుకున్నారు. వ్యవస్థతో విసిగిపోయిన ఆయన మార్పు కోరుకునేవారు. దాంతో దేశంలో వేల మంది యువత ఆయనతో కలిశారు. తర్వాత కేజ్రీవాల్ మొదటి అతిపెద్ద ధర్నా 2012 జూలైలో జంతర్ మంతర్ దగ్గర జరిగింది. నిరాహార దీక్ష చేస్తున్న కేజ్రీవాల్ మనోబలం పెంచేందుకు అప్పుడు అన్నా హజారే కూడా జంతర్ మంతర్ దగ్గరకు వచ్చారు. రోడ్డుపై ఉద్యమిస్తూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న కేజ్రీవాల్ తన 10 రోజుల నిరాహార దీక్ష ముగియగానే, మనం చిన్న పోరాటం నుంచి పెద్ద పోరాటం వైపు వెళ్తున్నాం, పార్లమెంటును శుద్ధి చేయాలి, ఇక ఉద్యమం రోడ్డు మీద ఉంటుంది, పార్లమెంటు లోపల కూడా జరుగుతుంది, అధికారాన్ని ఢిల్లీలో అంతం చేసి దేశంలోని ప్రతి గ్రామం దగ్గరకు చేర్చాలి అన్నారు. అప్పుడు ఏర్పాటైంది కొన్ని నెలల తర్వాత, అంటే 2012 నవంబర్ 26న ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటు చేస్తున్నట్లుగా కేజ్రీవాల్ ప్రకటించారు. తమ పార్టీలో హైకమాండ్ ఉండబోదని, ప్రజల విరాళాలతో ప్రజా సమస్యలే అజెండాగా ఎన్నికల్లో పోటీ చేస్తామని కేజ్రీవాల్ అన్నారు. కేజ్రీవాల్ తన కోసం పనిచేయడానికి వాలంటీర్లను కూడా నియమించుకున్నారు. 2013లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి 28 సీట్లు గెలుచుకున్నారు. అసెంబ్లీలో మొత్తం 70 స్థానాలు ఉండగా, ఇక న్యూఢిల్లీ నియోజకవర్గంలో అప్పటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ సీనియర్ నేత షీలా దీక్షిత్పై పోటీ చేసి కేజ్రీవాల్ 25,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఆ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాలేదు. దీంతో కాంగ్రెస్ పార్టీతో కలిసి కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే వీలైనంత త్వరగా జన్ లోక్పాల్ బిల్లును ఆమోదించాలని కేజ్రీవాల్ కోరారు. కానీ కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి కాంగ్రెస్ మాత్రం దానికి ఒప్పుకోలేదు. చివరికి 2014 ఫిబ్రవరి 14న కేజ్రీవాల్ ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేసి మళ్లీ వీధుల్లోకి వచ్చారు. మరుసటి సంవత్సరం అంటే 2015లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ 70 సీట్లకు గాను 67 సీట్లు గెలిచింది. 2015 ఫిబ్రవరి 14న కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత 2020లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆప్ విజయం సాధించింది. 62 చోట్ల గెలుపొందింది. దీంతో మూడోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు కేజ్రీవాల్. కట్ చేస్తే జాతీయ రాజకీయాల్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ తన స్థాయిని పెంచుకుంది. దాంతోపాటుగా కేజ్రీవాల్ పేరు కూడా మారుమోగింది. పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ పార్టీ మెజారిటీ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లోనూ పార్టీకి మెజారిటీ లభించగా ఉత్తరప్రదేశ్ మున్సిపల్ ఎన్నికల్లో దాదాపుగా 100 మంది ఆప్ అభ్యర్థులు విజయం సాధించారు. గత గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆప్ 5 స్థానాల్లో విజయం సాధించింది. గత ఏడాది ఎన్నికల సంఘం ఆమ్ ఆద్మీకి జాతీయ పార్టీ హోదా కూడా ఇచ్చింది. అలాగే కొన్ని నెలల క్రిందట ఇండీ కూటమిలో చేరింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇది ఒకసారిగా చూసుకుంటే కేజ్రీవాల్ ప్రస్థానం. కానీ జన్ లోక్పాల్ బిల్లు కోసం ఏదైతే రాజీనామా చేసి వీధుల్లోకి వెళ్ళారో, మళ్ళీ పూర్తి మెజారిటీతో అధికారంలోకి వచ్చిన తర్వాత దాని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ మొత్తం ప్రాసెస్లో ఈ పార్టీకి ఫండింగ్ ఇచ్చినటువంటి చాలా కనిపించని శక్తులు ఇతన్ని రూటు మార్చాయా, ఇతను ఆరంభంలో మంచివాడేనా, తరువాతే వేరే మార్గాలు ఎంచుకున్నాడా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే రేపన్నా ఇది బయటపడే అవకాశం ఉంది. ఏ అన్నా హజారే అయితే ఈయన చేసిన ఉద్యమానికి బాసటగా నిలిచారో అదే అన్నా హజారే ఈరోజు కేజ్రీవాల్ చేసినటువంటి కర్మలకి నేడు ఫలితం అనుభవిస్తూ ఉన్నాడు. ఏ మద్యంకి వ్యతిరేకంగా మేము కలిసి పోరాడామో ఈయన రాజకీయాల్లోకి వెళ్ళి అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ పాలసీలు పెట్టాడు. ఆ లిక్కర్ పాలసీలకి వ్యతిరేకంగా 2-3 సార్లు లేఖలు కూడా రాస్తే దాన్ని పట్టించుకోలేదు, కనీస గౌరవం ఇవ్వలేదు. ఈరోజు వీళ్ళందరూ కూడా ఇదే మద్యం స్కామ్లో లోపలికి వెళ్ళిపోయారు, అరెస్ట్ అయ్యారు. సో చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పడం జరిగింది. ఇదే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అధికారంలో ఉన్నప్పుడు సిఏఏ అల్లర్లు, షాహీన్ బాగ్ ఇవన్నీ కూడా జరిగాయి. ఇంకా ఎన్నో జరగబోయే ఇంకా ఎన్నో జరగాల్సినవి ఉన్నాయి అని కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. వీటన్నింటి నడుమ కేజ్రీవాల్ ఇప్పుడు అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇది భారతీయులందరినీ కూడా ఒక రకంగా షాక్కి గురి చేసినటువంటి అంశమే. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, పై పైన పోతులు చూసి ఓటేయాలా లేకపోతే ఇంకా ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఉందా అనేది ఇప్పుడు భారతీయులందరి ముందు ఉన్నటువంటి ఒక ప్రధానమైన విషయం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.